Hi guys, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా అయితే తగ్గాయి అనమాట. అదేవిధంగా కేజీ వెండి ధర మాత్రం స్వల్పంగా అయితే పెరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నూట పది రూపాయలు తగ్గి అరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవైగా ఉంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వంద రూపాయలు తగ్గి అరవై ఒక్క వేల రెండు వందల యాభైగా ఉంది. కేజీ వెండి ధర మాత్రం వెయ్యి రూపాయలు అయితే పెరిగి డెబ్బై ఏడు వేల ఐదు వందలుగా అయితే నమోదవుతుంది. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా తగ్గాయి అనమాట. అదేవిధంగా కేజీ వెండి ధర మాత్రం స్వల్పంగా అయితే పెరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్స్ని నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.